నమస్తే నేను సాహితి ఇంటర్నేషనల్లీ సర్టిఫైడ్ యోగా ట్రైనర్ అండ్ న్యూట్రిషనిస్ట్ నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్స్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు నన్ను ఊరికే మంది మేడం ఏదైనా టిప్ చెప్పండి టిప్ చెప్పండి అని అడుగుతూ ఉంటాను నేను ఎక్కడైనా కనిపించినా కూడా అడుగుతున్నాను ఈ మధ్యలో అదేంటో సో ఈరోజు అట్లాంటి ఒక టిప్ చెప్తున్నాను మీకు సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి దీంట్లో కొన్ని వాటర్ వేసుకోండి లేదా ఏం చేసుకోవచ్చు అంటే ఇప్పుడు ఒక గంట రెండు గంటల ముందు జీలకర్ర నానబెట్టేసేయండి లేదా నైటే నానబెట్టుకున్నా సరే మీకు అలా కాదు అంత టైం లేదు అనుకుంటే డైరెక్ట్ జీలకర్రని వాటర్లో వేసుకొని బాయిల్ చేసినా సరే సో చూడండి ఏంటంటే నేను ఇప్పుడు ఈ జీలకర్రని ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని నానబెట్టుకున్నాము ఆల్రెడీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కింద నానబెట్టుకున్నాను ఇప్పుడు మీరు మార్నింగ్ పరిగడుపున తాగమని చెప్తాను నేను ఇది యూజువల్గా సో పరిగడుపున తాగమంటున్నాను కాబట్టి టైంని బట్టి చూసుకోండి నైట్ నానబెట్టుకున్నా సరే టైం లేకపోతే డైరెక్ట్ చేసుకున్నా సరే మనకి ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్ గుర్తుపెట్టుకోండి మనం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ రెండు గ్లాసుల నీళ్లు తీసుకుంటే మరిగి మరిగి అది హాఫ్ కావాలి అంటే రెండు గ్లాసుల నీళ్లు కాస్తే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అవ్వాలి వన్ గ్లాస్ ఆఫ్ జీరా టీ అవ్వాలి అలా అంత మరిగినప్పుడే జీలకర్రలో ఉన్న ప్రాపర్టీస్ అంతా ఆ వాటర్కి వస్తుంది మనం తీసుకున్నప్పుడు మన బాడీ అబ్జార్బ్ చేసుకుంటుంది సో ఫస్ట్ ఆన్ చేసి నేను జీలకర్ర ఎక్కువ నీళ్ళు వేసి ఎక్కువ నీళ్ళు వేస్తే స్నాన పెట్టుకున్నాను అదే నీళ్ళు వాడుకుందాం చూసారు కదా జస్ట్ ఒక స్పూన్ జీలకర్ర అంతే మనం యూజువల్గా వంటలలో కూడా చాలా జీలకర్ర వేస్తాం మన ప్రతీ కిచెన్లో వెరీ వెరీ ఈజీగా దొరికే సాధారణమైన స్పైస్ జీలకర్ర కానీ దీనికి యాక్చువల్లీ చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి వైటమిన్స్ ఉంటాయి మినరల్స్ ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి యాంటీ ఇన్ఫ్లమేటరీ సో వీటితో మనకు వెయిట్ లాస్ ప్రాసెస్లో బాగా హెల్ప్ అవుతుంది ఒక్కటి గుర్తుపెట్టుకోండి నేను ఒక్క డ్రింక్ తిని నేను రోజంతా బిర్యానీలు తింటాను నేను అసలు ఎక్సర్సైజే చెయ్యను అంటే ఎలా కుదురుతుంది అలా కాదు మీ వెయిట్ లాస్ ప్రాసెస్లో మీ లైఫ్ స్టైల్లో ఈ జీలకర్ర టీని కూడా ఇంక్లూడ్ చేసుకోండి అప్పుడు చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి యాక్చువల్లీ మార్నింగ్ లేసాక పరిగడుపున చాయా కాఫీ అసలు తాగకూడదు మంచిది కాదు అసలే మంచిది కాదు అసిడిటీ ఎక్కువ చేస్తుంది బాగా ఎక్కువ ప్రాబ్లమ్స్ చేస్తుంది మూడ్లో కూడా బాగా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ తీసుకొని వస్తుంది కానీ దాని బదులు జీరా టీతో మీరు రిప్లేస్ చేశారనుకోండి మీ వెయిట్ లాస్ ప్రాసెస్లో హెల్ప్ అవుతుంది లైక్ నేను చెప్పాను కదా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఇన్ఫ్లమేటరీ ఇవన్నీ అని డైజెషన్ కి జీలకర్ర వాటర్ యాక్చువల్లీ చాలా బాగా హెల్ప్ అవుతుంది జీరా టీ ఇన్డైజెషన్ ఉన్నా అసిడిటీ ఉన్నా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ బ్లోటింగ్ ఇట్లాంటి ఉంటే కూడా బాగా హెల్ప్ అవుతుంది సో మీరు ఏదైనా రీజన్ వల్ల బాగా బ్లోట్ అయ్యారనుకోండి మీ పీరియడ్స్లో కూడా మనం బ్లోట్ అవుతుంది ఆడవాళ్ళు మాకు వాళ్ళు కూర్చొని కూర్చొని లేదా సరిగ్గా ఎక్కువ తినేసి అట్లా చేసినా కూడా మీరు జీరా టీ తాగితే ఆ బ్లోటింగ్ అనేది కూడా కంట్రోల్ వస్తుంది సో నేను చెప్పినట్టుగా మరగనిద్దాము ఒక పది పదిహేను నిమిషాలు మరగాలి ఎప్పుడైనా సరే ఏ హెర్బల్ టీ అయినా సరే మీరు వేరే హర్బల్ టీస్ ఉంటాయి కదా ఇప్పుడు జింజర్ టీ మెటబాలిజం ఇమ్యూనిటీకి ఇట్లాంటి చాలా టీస్ ఉంటాయి యూజువల్ నా స్టూడెంట్స్కి కంపల్సరీ రాపిస్తాను కూడా నేను అవి అవి మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు టూ టు ఫోర్ ఆ టైంలో తీసుకోవచ్చు ఇది మాత్రం ఎంటీ స్టమక్ మీద తీసుకో థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ధనియాలు తీసుకోమంటాము ధనియా వాటర్ చేసుకోండి థైరాయిడ్ ఉన్నట్టయితే ఇప్పుడు మీకు ఇది మరిగే అంతసేపట్లో మీకు ఒక మంచి డైట్ చెప్తాను జస్ట్ ఒక ఐడియా చెప్తాను ఇప్పుడు మనం చూపించిన రెసిపీస్ నుంచే చెప్పేస్తాను మీకు అట్లయితే చాలా ఈజీగా ఉంటుంది మనం ఇప్పుడు వరకు చూపించిన కుకింగ్లోనే మార్నింగ్ మనకి ఎప్పుడైనా బాడీకి రకరకాల గ్రెయిన్స్ నుంచి న్యూట్రియన్స్ రావాలి అప్పుడు చాలా మంచిది ఇప్పుడు మార్నింగ్ మీకు జొన్న జావ రాగి జావా సజ్జ జావా మిల్లెట్ ఉప్మా ఓట్ ఉప్మా మిల్లెట్ దోశ మిల్లెట్ ఇడ్లీ ఇలా ఏదైనా చేయొచ్చు ఇప్పుడు మనం అలా పెసర్లు ఎన్ని ఆప్షన్స్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఆప్షన్స్ ఇచ్చేస్తాను నేను మీకు ఈజీగా అలా ఏదైనా సరే తీసుకోండి వన్ గ్లాస్ నట్స్ అండ్ సీడ్స్ నానబెట్టుకోండి కంపల్సరీ నానబెట్టుకుంటే మంచిది ఫైటిక్ యాసిడ్ పోతుంది దాని మీద ఏదైనా ఉన్న అది ఇది ఉన్నప్పుడు అంత పోతుంది కాబట్టి నానబెట్టుకుంటే చాలా మంచిది సో నానబెట్టుకొని తీసేసుకోండి బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా లంచ్ రొట్టె చేసుకునే ఓపిక ఉంటే రొట్టె లేదు ఓపిక లేదు అనుకుంటే జొన్న గట్కా మిల్లెట్స్ రైస్ ఏది తీసుకున్నా క్వాంటిటీ మేనేజ్ చేసుకోండి ఇప్పుడు మనకి ఇంత ప్లేట్ ఉంటే ఫోర్ డివైడ్ చేసేసి అందులో ఒక ఇంత చిన్న భాగంలో వెజిటేబుల్స్ రోస్ట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఫైబర్ ఫస్ట్ ఫైబర్తో స్టార్ట్ చేయండి ఇక్కడ రెండు కూరలు ఒకటి ప్రోటీన్ సోర్స్ పెట్టుకొని ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి నేను టోఫు కర్రీ చేసుకున్నాను ఇక్కడ ఇంకొకటి సోరకాయ కూర పెట్టుకోండి ఇక్కడ ఇంత చిన్న ఉంది చూసారా అందులో మీ కార్బ్స్ అంటే రైసా చపాతీలా రొట్టెలా ఇంత చిన్న దాంట్లో ఉండాలి సో మనం ఎంత ఎక్కువ తింటున్నా మీకు అర్థమైంది సో ఇంత తీసుకుంటే సరిపోతుంది మీకు కడుపు కూడా చాలా బాగా నిండుతుంది కడుపు నిండకుండా అసలు ఉండదు ఇది అయిపోయిన తర్వాత బటర్ మిల్క్ తీసేసుకోండి ఇంత గ్లాస్ ఆఫ్ బటర్ మిల్క్ మీరు సాల్టెడ్ మీ కడుపు నిండుతుంది అవసరం లేని క్రేవింగ్స్ రావు మనకి ఎక్కువ ఆ తినాలి తినాలన్న ఫీలింగే రాదు స్నాక్స్ తినాలి అనిపిస్తే ఒక ఫ్రూట్ తినేసేయండి లేదా కొంచెం అక్కన రోస్ట్ చేసుకొని తినేసేయండి సరిపోతుంది డిన్నర్ సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్ వరకు మ్యాక్సిమం క్లోజ్ అయిపోవాలి కిచిడి లాంటివి చేసుకోండి డిన్నర్కి చాలా మంచిది సెవెన్ ఓ క్లాక్ సెవెన్ థర్టీ వరకు మీ డిన్నర్ క్లోజ్ అయిపోవాలి ఆ తర్వాత డిన్నర్ అయిన వెంటనే ఒక పది పదిహేను నిమిషాలు వాకింగ్ వెళ్ళండి అట్లీస్ట్ ఒక పదిహేను నిమిషాలు వాకింగ్ వెళ్ళిన మీకు హెల్త్కి చాలా మంచిది వెయిట్ లాస్ కూడా అవడానికి బాగా హెల్ప్ అవుతుంది ఆ బ్లోటింగ్ రాకుండా ఆ ఇంచ్ లాస్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది దీంట్లో కంపల్సరీ యోగా అనేది నేను చెప్పేశాను మీకు ఆల్రెడీ చాలాసార్లు యోగా అనేది ఏదో వెయిట్ లాస్ కోసం ఆశయం కాదండి మీ లైఫ్ని ప్రాపర్గా టర్న్ చేస్తుంది మార్చేస్తుంది மூடு ஆர்கன்ஸ் மன ஹெல்த்து மன வெய்ட் மன டோனிங் எவ்ரிங் எடுத்து யோக அனைத்து சோ யோக அனைது இட்ஸ் லெஃப் ஸ்டைல் இவன்னீ கூட யோகா கிடைக்கே வை தப்பகு யோக பிராக்டீஸ் மீஃன் மினிட்ஸ் டைம் உந்தா வன் அவர் டைம் இங்க டைம் நீட்டி சோ இது மன யூஜுவல் ரெகூலர் லைஃப் ஸ்டைல் டென் தர்ட்டி லெவன் கல்லூரி கம்பல்சரி படுக்கலாம் எப்படின் படுக்கோ மன ஹார்மோன்ஸ் மீது படுத்துது மன லிவர் மீது படுத்துது சோ அன்னி மீது பிராப்ளம்ஸ் அது పీసీఓడీలు పీసీఓఎస్లు థైరాయిడ్లు షుగర్లు అన్నీ రావడం స్టార్ట్ అవుతుంది సో టైంకి పడుకోండి కరెక్ట్ టైమ్స్ మెయింటైన్ చేసి తినండి మీరే చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుంది మన ఛాయ్ కూడా మరిగి రెడీ అయిపోయింది అంతే చూసారు కదా మేబీ ఫస్ట్ టైం తాగినప్పుడు అనిపిస్తుంది ఏమో కానీ అలవాటు అయినా కొద్ది చాలా హాయిగా ఉంటుంది మీ మోషన్ క్లియర్ అవ్వడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది ఎప్పుడైతే మన డైజెషన్ బాగా అవుతుంది మెటబాలిజం పెరుగుతుంది ఇమ్యూనిటీ పెరుగుతుంది ఆటోమేటికల్లీ వెయిట్ లాస్ అనేది మంచిగా జరుగుతుంది ఆ ప్రాసెస్ బాగా సపోర్ట్ చేస్తుంది వెయిట్ లాస్ అవ్వడానికి బాడీ అండ్ అది మెయింటైన్ చేస్తుంది మళ్ళీ సపరేట్గా మెయింటెనెన్స్ డైట్లు ఏవి అవసరం లేదు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ కావాలి మనకి మీరు ఎప్పుడైతే బ్యాడ్ లైఫ్ స్టైల్లోకి వెళ్తారో మళ్ళీ సేమ్ బ్యాడ్ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి జస్ట్ హెల్దీ లైఫ్ స్టైల్ మీ లైఫ్ స్టైల్లో మన జీరా టీ పరిగెడుతున్నది తాగండి ఇంక్లూడ్ చేసుకోండి మీరే రిజల్ట్స్ చూడండి